చార్లీ చార్లీకి వందనాలు. చార్లీ చార్లీ మొత్తం మా అందరికీ చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
అబ్బా, ఈ షించాన్ నోబితాతోనైతే నాకు ఘోరం అంటే ఘోరంగా కోపం వస్తుంది. మూడు రోజుల నుంచి వీళ్ళు ఇంటికానే ఉంటారు. ఈరోజు మండే అయినా స్కూల్కి పోతా అని ఒక్క మాట కూడా అంటలేరు. రోజు నేనే తయారు చేయాలి, నేనే తిప్పాలి, నేనే తయారు చేసి దువ్వాలి, టిఫిన్ బాక్స్ పెట్టాలి, మొత్తం అన్నీ చేయాలి. అబ్బబ్బబ్బా, నాకైతే తలకాయ నొప్పి లేస్తుంది. ఇలా టీచర్కి చెప్తే ఈరోజు. అరే షించాన్ నోబితా, మీ ఇద్దరు కలిసి స్కూల్కి పోతారా లేకపోతే మీ టీచర్తో చెప్పాలా నా మాట ఏంటలేరని? లేకపోతే మీరు స్కూల్కి రెడీ కాండి, లేదంటే మీ టీచర్తో చెప్తా. అర్థమైందా మీకు? వాట్సాప్లో మెసేజ్ పెడతా, మీరు ఏమేం చేస్తున్నారో వీడియో కాల్ తీసి మీ టీచర్కి మొత్తం చూపెడతా, అర్థమైందా?
నన్ను నోబితా ఫ్రాంక్లిన్ గాడేమో బెదిరిస్తున్నాడు రా మనల్ని. మేము ఈయన దగ్గర ఫోన్ ఉంది, ఇంటర్నెట్ బ్యాలెన్స్ కూడా ఉన్నాయి. మేబీ మన టీచర్ నెంబర్ డైరీలో చూసి వాట్సాప్లో సెండ్ చేశాడనుకో, మన స్కూల్ వెళ్ళాక మన పని అవుటు, పొట్టు పొట్టు కొడుతుంది టీచరు. ఏదైనా ఒకటి చేసి మనం సరే రే నోబితా స్కూల్కి వెళ్ళిపోదందా, లేదంటే టీచర్ చేతిలో మనకు ఉంటాయి తన్నులు. అయ్యయ్యో.
అవునరా షించాన్, నువ్వు చెప్పేది నిజమే. వీడు చెప్పినా చెప్పేస్తాడు. ఎందుకైనా మంచిది, వీడు టీచర్ కి కాల్ చేసి చెప్పక ముందే మనం వెళ్ళిపోదాం, సరేనా?
ఓ ఫ్రాంక్లిన్, ఏమనుకుంటున్నావు నువ్వు మా గురించి? ఆ? మేమేం స్కూల్ కోసం ఆల్రెడీ రెడీ అయ్యాం చూసావా? ఇప్పుడు చూడు మేము స్నానం చేస్తాం. త్రీ టూ వన్ ఎయ్ ఎయ్. అయ్యో ఏంటి ఒక్క చేప కనిపించదు ఏంటి ఇక్కడ? అయ్యో అయ్యో ఇందులో నుంచి పైకి ఎలా పైకి ఎలా ఎలా బా బా, ఓకే. చూసావా ఫ్రాంక్లిన్, మా స్నానం అయిపోయింది. అరే నువ్వు షించాన్, నువ్వు స్నానం చేయకరా ఈరోజు.
ఫ్రాంక్లిన్ అన్న, ఇది చూడు, నేను స్నానం చేయకుండా వెళ్ళమంటున్నాడు. నోబితా, నాకు ఈత రాదని నాకు తెలుసు, కానీ నాకు వేరే స్విమ్మింగ్ పూల్ ఉంది కదా. వన్ టూ త్రీ, I I I నేను స్నానం చేసేసా. చూసావా ఫ్రాంక్లిన్ అన్న, మమ్మల్ని స్కూల్కి వెళ్ళడం లేదు అన్నావు కదా, మేము స్నానం చేసి రెడీ అయ్యాం. ఒక బ్యాగ్ తీసుకొస్తే సరిపోతుంది. మేము వెళ్తున్నాం స్కూల్కి. నువ్వు వస్తావా, మేమే వెళ్ళమంటావా?
అరే అరే ఫ్రాంక్లిన్ అన్నా, నువ్వు వస్తావా లేకపోతే మమ్మల్ని వెళ్ళమంటావా? లేదంటే మేము వెళ్ళిపోతాం, సరేనా? సరే మేము పోతున్నాం. అరే నోబితా రారా, ఏదో ఎక్స్ట్రా చేస్తుండీడు.
అమ్మో, వీళ్ళని మాత్రం స్కూల్కి పంపొద్దు ఒంటరిగా. ఒకవేళ వీళ్ళని కనుక స్కూల్కి ఒంటరిగా పంపితే స్కూల్కి పోకుండా బయట గేమ్స్ ఆడతారు. సరే సరే షించాన్, నేనే వస్తా ఆ కార్లో, ఎందుకంటే మీకు కార్ నడపడానికి రాదు కదా. అయినా బస్సులో తోలిద్దామంటే స్కూల్కి లేట్ అయిపోయింది, మీరు లేట్గా లేసారు. సరే రండి. అవును షించాన్ నోబితా, మీరు హోంవర్క్ చేసిలా? ఏదో ఒకటి నిజంగా చెప్పండి. ఒకవేళ చేయకపోతే లోపలి పోయిన తర్వాత మీ టీచర్కి చెప్తా మా వాళ్ళకి ఫీవర్ వచ్చింది అందుకోసమే హోంవర్క్ చేయలేదని. మీరు ఏం చెప్పకపోయిల్లనుకో సరే మీకే తన్నులు పడతాయి, నా ఇష్టం. రారా రై షించాన్. అరే నోబితా నువ్వు ఎక్కడ ఎక్కుతావు? రా రై ఎక్కు. అబ్బో ఏంది ఇది, ఏంది ఇట్లా అయిపోయింది? దిగండి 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 దిగండి. అరే ఏంది ఇది ఇట్లయితుంది?
అయ్యా
అరే ఫ్రాంక్లిన్ అన్న, నువ్వు అసలు మా గురించి ఏమనుకుంటున్నావు? ఈ డొక్కు కారులో ఎక్కించి మమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నావా ఏంటి? ఫ్రాంక్లిన్ అన్న, నన్ను చంపేస్తే చంపే, కానీ చంపేసే ముందు మంచి ఫుడ్ ఐటమ్స్ తెచ్చి ఆర్డర్ చేసి నా ముందు పెట్టు. అవి మొత్తం తిన్నాక చచ్చిపోతా. ఇహిహి. లేదంటే నేను చనిపోను.
షించాన్ నోబితా, నేనెందుకు మిమ్మల్ని చంపాలనుకుంటా? మీతో పాటు కారులో నేను కూడా ఉన్నాను కదా, నాకు కూడా దెబ్బలు తాకాయి. సరే సరేలే రండి, లోపల ఇంకో కారు ఉంది గ్యారేజ్లో. యా కొత్త కార్, let's go, కమాన్ రా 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 షించాన్ రే, ఎక్కడ రే, ఏంది ఏంది గిట్లయితుంది ఏంద్ర రే, అమ్మదో నేను దిగుతున్నా. ఎక్కడున్నామా బొమ్మను ఇప్పుడు? అరే షించాన్ నోబితా మీరు ఓకేనా?
అరే అరే షించాన్, ఈ రోజు మనం స్కూల్కి వెళ్ళనట్టేరా. ఈ కార్లు మొత్తం హ్యాండ్ ఇస్తున్నాయి. ఈరోజు జాలీగా మన ఇద్దరం కలిసి ఆడుకోవచ్చు. హీ జాలీ, చాలా బాగా ఆడుకోవచ్చు. హీ.
ఏంటబ్బా ఇలా జరుగుతుంది? ఏదేదో అనుకున్నాను, ఏదేదో జరుగుతుంది. నాకు తెలిసి ఇదంతా ఈ బ్యాగ్ వల్లనే జరుగుతుంది షించాన్ నోబితా, ఖచ్చితంగా ఈ బ్యాగ్ వల్లనే. ఆల్రెడీ ముందు స్వామీజీ చెప్పాడు రెడ్ కలర్ వస్తువులతో మీరు ఎప్పుడు ప్రయాణం చేయకూడదు అని, కానీ నేను విన్నానా? కమాన్ నోబితా, బ్యాగ్ వదిలేసే వచ్చేసేయ్.
అరే షించాన్, మొత్తానికి మనం లక్కీలా పడ్డట్టే. హోంవర్క్ ఏది చేయలేదు నేను. వీనికి వినపడకుండా మాట్లాడరే. టీచర్ ఏం కొట్టదు. బ్యాగ్ ఎందుకు ఇడిసేశారంటే ఫ్రాంక్లిన్ అన్ననే విడవమన్నాడని టీచర్తో చెప్తాను. భలే భలే. అరే రారా షించాన్, ఇప్పుడు ఏం కావట్లేదు. ఈ బ్యాగ్ ఎందుకబ్బా ఇలా చేస్తుంది?
సరే పిల్లలు, మీరందరూ గట్టిగా పట్టుకోండి, లేదంటే మనం కింద పడతాం. ఇవరకే మన బ్యాగు మనల్ని కింద మీద ఉక్కిరి బిక్కిరి చేసేసింది. సో గట్టిగా పట్టుకొని సీట్ బెల్ట్ పెట్టుకోండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం స్కూల్లో ఉంటాం. ఓ no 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 no, ఏంటిది స్కిడ్ అవుతుంది అబ్బా, బాబా బాబా, బ్రేక్స్ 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 బ్రేక్స్. అబ్బా
అరే Nobita Shinchan, కార్ నుంచి దిగురరే, లేదంటే వీడు మనల్ని చంపేసేలా ఉన్నాడు. అరే రే ఏందబ్బా ఇది, ఈరోజు మొత్తం అంతా ఏదో వింతగా కనిపిస్తుంది లాస్ శాంటోస్లో. ఏమో సరే ఒకసారి ఇక్కడ ఆగి అడుగుదాం. ఆగు ఆగు, ఏందబ్బా ఈరోజు మొత్తం వింతగా కనిపిస్తుంది.
నా ఒక్కడికే ఇలా జరుగుతుందా, లేదా లాస్ శాంటోస్లో ఉన్న అందరికీ ఇలానే జరుగుతుందా ఏమో. ఒకసారి పోయి రోమారామా అని అడుగుదాము, వాళ్ళైనా నిజం చెప్తారేమో. నాకు చాలా భయం వేస్తుంది. రోమారామా హలో, ఎక్కడున్నారబ్బా వీళ్ళు? హే రోమా, హే రామా, ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పింగ్విన్, దీని పేరు రోమా. ఇక్కడ కనిపిస్తున్న ఈ టైగర్ లాగా టాయ్ ఉంది చూడు, దీని పేరు రామా. సో వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఎప్పటి నుండో ఈ అపార్ట్మెంట్లోనే ఉంటున్నారు. వీళ్ళు చాలా క్లోజ్, ట్రిప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వీళ్ళే వెళ్తారు.
హే రోమా రామా, ఈరోజు మేము షించాన్ నోబితా అందరం కలిసి స్కూల్కి వెళ్దాం అనుకున్నాం. కానీ కార్ స్టార్ట్ కావడం కాకుండా అది అది ఎగురుతుంది. అండ్ అలాగే మా ఇద్దరిని కింద పడేసింది. చాలా దెబ్బలు తాకాయి షించాన్కి, నాకు, నోబితాకి. ఎందుకని ఇలా జరుగుతుందో కొంచెం చెప్తారా ప్లీజ్?
ఏంటి స్కూల్కి వెళ్ళే టైంకి కారు ఆగమగం చేసిందా? అయ్యా, ఇది అలాగైతే ఇది ఆ చార్లీ చార్లీ పనే. చార్లీ చార్లీ ఒక పెద్ద భూతం. అది స్కూల్కి వెళ్ళే పిల్లలకు పడుతుంది, వాళ్ళను చాలా కోరికలు కోరుతుంది. ఒకవేళ వాళ్ళు గనక ఆ కోరికలు తీర్చకపోతే అది వాళ్ళను చంపేస్తుంది. ఇప్పుడు ఇది చాలా పెద్ద విషయం.
ఓ అలాగా రోమారామా, సరే మరి దీనికోసం నేనేం చేయమంటావు? ఎలా అయినా నేను షించాన్ని, నోబితాని చార్లీ చార్లీ బారిన పడకుండా కాపాడాలి. లేదంటే వీళ్ళ అమ్మా నాన్న దుబాయ్ నుంచి వచ్చాక నన్ను చంపేస్తారు. వీళ్ళు కనుక ఉండకపోతే నేను ఎలా కాపాడాలి వీళ్ళను చార్లీ చార్లీ దగ్గర నుంచి? ప్లీజ్ చెప్పు రోమా రామా, ఏమైనా ఉపాయం ఉందా దీనికోసం?
ఏంటి చార్లీ చార్లీనా అంటే ఎవరు? అది మనల్ని చంపేస్తుందా? అయ్యయ్యో షించాన్, అది మనల్ని చంపేస్తుందంటారా? ఫ్రాంక్లిన్ అన్న, ఫ్రాంక్లిన్ అన్న ప్లీజ్ ఏమనుకోకు, ఏదో ఒకటి చేయ ప్లీజ్. చార్లీ చార్లీకి ఏదైనా ఇచ్చి పంపించేయి, లేదంటే అది నన్ను చంపేస్తుంది. నాకు బతకాలని ఉంది ఫ్రాంక్లిన్ అన్న. ఒకవేళ నేను చనిపోతే ఈ చికెన్ బిర్యానీలు, ఐస్ క్రీమ్లు ఇవన్నీ ఎవరు తింటారు? నాకు అవన్నీ తినాలని ఉంది. ప్లీజ్ ఫ్రాంక్లిన్ అన్న ఏదో ఒకటి చెయ్యవా అబ్బా? ప్లీజ్ ఫ్రాంక్లిన్ అన్న, నువ్వు ఏదంటే అది ఇస్తాం, రోజు స్కూల్కి వెళ్తాం, కానీ చార్లీ చార్లీని మాత్రం ఏదో ఒకటి చేసి చంపేయి ఫ్రాంక్లిన్ అన్న, లేదా వెళ్ళగొట్టు.
ఫ్రాంక్లిన్, Nobita Shinchan, మీరు మాత్రం అస్సలు భయపడకండి. నాకు చార్లీ చార్లీని ఎలా వెళ్ళగొట్టాలో తెలుసు. కానీ దీనికోసం మనం ఈ అమావాస్య నాడు నైటు చార్లీ చార్లీ గేమ్ ఆడాలి. గేమ్ ఆడితే ఆ గేమ్లో తన కోరికలేంటో తను చెప్తుంది. ఆ కోరికలు మనం తీరిస్తే చార్లీ చార్లీ మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మిమ్మల్ని అది ఏమీ చేయదు.
రోమా యామా చెప్పు, చార్లీ చార్లీ కోసం నేను ఏం చేయాలో చెప్పు. నా డోరా కేక్స్ ఇవ్వాలా, లేదా లేదా నా బిర్యానీ ఇవ్వాలా, లేదా ఇంకేమైనా ఇవ్వాలా? నా స్కూల్ బ్యాగ్, బాక్సులు, పెన్నులు, నా జామెట్రీ బాక్స్, కలర్ పెన్సిల్ ఏమేమి ఇవ్వాలో చెప్పు, అన్నీ ఇచ్చేస్తాడు. కానీ చార్లీ చార్లీని మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళగొట్టు రోబాయామా, లేదంటే నేను చనిపోతాను. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్లో చార్లీ చార్లీ అని కామెంట్ చేయండి, లేదంటే ఇది ఇది నన్ను చంపేసేలా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్లో నోబితా ఉండడు, షించాన్ ఉండడు. ప్లీజ్ మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నా జామెట్రీ బాక్స్ కూడా ఇస్తాను.
Nobita, Shinchan, మీరు చార్లీ చార్లీ కోసం అవేవి ఇయ్యాల్సిన అవసరం లేదు. చార్లీ చార్లీ చిన్న చిన్న కోరికలు మాత్రమే కోరుతుంది. చార్లీ పిల్లలు గనక మిమ్మల్ని పట్టారంటే వాళ్ళు డోరా కేక్స్ అవి ఇవి అడుగుతారు. కానీ చార్లీ తల్లి గనక మిమ్మల్ని పట్టిందంటే అది మీట్, చికెన్ అలాంటి పెద్ద పెద్ద వాటిని అడుగుతుంది. మీరు ఎలాగైనా దానికి తట్టుకొని ఉండాలి, సరేనా? నాకు తెలిసి పిల్లల్ని చార్లీ పిల్లలే పడతారు. సరే, ఈ రోజు రాత్రి నేను మీ ఇంటికి వస్తాను. మీరు క్యాండిల్స్ తెచ్చుకొని సిద్ధంగా ఉండండి.
సరే సరే రోమాయామా, వచ్చి చార్లీ చార్లీని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టండి, మేము ఇంటికి పోతున్నాం. పోయే టైంలో క్యాండిల్స్ పట్టుకొని పోతాం. అండ్ మా ఇంట్లో కూడా చాలా క్యాండిల్స్ ఉన్నాయి, మొన్న వర్షం పడ్డప్పుడు కరెంటు పోయింది కదా, చాలా తీసుకొచ్చినాం క్యాండిల్స్. మీరు ఫాస్ట్గా వచ్చేసేయండి. రా షించాన్, నోబితా ఫాస్ట్గా రండి. ఏమో ఈ చార్లీ చార్లీ ఏందో ఏం కథనో, పోరగాళ్ళందరికీ బట్టి అందరినీ చంపేస్తుందంట లాస్ శాంటస్లో. మీరైతే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లేదంటే షించాన్ డోరేమాన్ సారీ నోబితా మనకు ఉండరు, వాళ్ళని చార్లీ చార్లీ చంపేసి తింటుంది. సరే పిల్లలు ఇంటికి వచ్చేసాం, కార్ దిగండి. రోమాయామ వచ్చేంత లోపల క్యాండిల్స్ మొత్తం తీసుకొని రావాలి మనము. సో మీరందరూ అయితే లోపలికి పోయి కూర్చోండి, అండ్ మీతో చార్లీ చార్లీ గేమ్ ఆడిపిస్తారు.
అరే ఫ్రాంక్లిన్ అన్న, చార్లీ చార్లీ గేమ్ ఆడుతుంటే అది మనల్ని తింటదా? ఒకవేళ చార్లీ చార్లీ దయ్యం నిజంగానే వచ్చి నన్ను తింటే అప్పుడు ఏం చేయాలి? ఫ్రాంక్లిన్ అన్న, చార్లీ చార్లీ గేమ్ ఆడుతుంటే ఒకవేళ మనల్ని కనుక అది తిన్నదనుకో, నువ్వు నన్ను ఎలా కాపాడతావు? నీ దగ్గర ఏమున్నాయి చెప్పు ఫ్రాంక్లిన్ అన్న, ప్లీజ్, నాకు భయం అవుతుంది. నువ్వు ఏదో ఒకటి చెయ్యి, చార్లీ చార్లీని చంపడానికి ఏదైనా చెయ్యి. ఒకవేళ దాని కోరికలు మనం తీర్చకపోతే అది మనల్ని తిన్నదనుకో, నేను చచ్చిపోతాను. ఇక మీ చించాన్ నీకు ఉండడెప్పుడు.
అర్రే Nobita Shinchan, మీరు అస్సలంటే అస్సలు భయపడకండి, ఎందుకంటే చార్లీ చార్లీ అస్సలు మిమ్మల్ని తినదు. ఎందుకంటే నా దగ్గర పెద్ద గన్ను ఉంది. ఒకవేళ అది మిమ్మల్ని తినడానికి వచ్చేసింది అనుకోండి, నేను ఈ గన్నుతో లేపేస్తా వాటిని. ముందైతే వాటి కోరికలు తీర్చడానికి మనం ట్రై చేద్దాం. అది నో అన్నదనుకో ఈ గన్ను తీస్తా, మొత్తం మీద చచ్చిపోతుంది అది, సరేనా? సో మీరైతే అస్సలు భయపడకండి. మనమైతే క్యాండిల్స్ తీద్దాం, క్యాండిల్స్ పక్కా పెట్టుకుందాం. రోమాయామ వస్తారు, వచ్చి వాళ్ళు చార్లీ చార్లీని పిలుస్తారు. సో వాళ్ళతో మనం మాట్లాడుకుందాం, సరేనా? మీరు అస్సలు భయపడకండి.
అవునరా షించాన్, నువ్వు భయపడకు, ఎందుకంటే ఫ్రాంక్లిన్ దగ్గర బాంబులు, గన్నులు, ఇంకా పెద్ద పెద్ద మిసైల్స్ ఉన్నాయి. వాటితో చార్లీ చార్లీని లేపేసామనుకో ఒక పని అయిపోద్ది. ముందైతే మనం వాటి కోరికలు తీర్చడానికి ట్రై చేద్దాం, తర్వాత వాటిని ఏదైనా ఒకటి చేద్దాం, సరేనా? ఫ్రెండ్స్, పిల్లలు మీరందరు కింద కామెంట్ చేయండి, చార్లీ చార్లీ మంచిది అనుకుంటున్నారా బడ్డది అనుకుంటున్నారా అని.
అండ్ అలాగే మీరు కింద వీడియోని లైక్ చేయండి, ఇలా అయితే మాకు కూడా కొంచెం బూస్ట్ వస్తుంది. మీరు చార్లీ నన్ను ఏం చేయొద్దనుకుంటే కిందనైతే కామెంట్ చేయండి, లేదంటే చార్లీ నన్ను చంపేసినా చంపేస్తుంది.
సరే సరే Nobita Shinchan, మొత్తానికి మనం రోమారామా చెప్పినట్టు అన్ని సిద్ధం చేసి ఉంచాం. వాళ్ళు వచ్చారనుకో మనం చార్లీని పిలుద్దాం, వాళ్ళ కోరికలు ఏంటో తెలుసుకొని అవి మొత్తం తీర్చేద్దాం. ఆ తర్వాత చార్లీ మిమ్మల్ని ఏమీ చేయదు. చార్లీ కూడా మనకు ఫ్రెండ్ అయిపోతుంది. చార్లీ దగ్గర చాలా పవర్స్ ఉంటాయి. వాటి పవర్స్తో మనం చెట్టు పైన మామిడి పళ్ళున్నా ఇంకేవైనా పళ్ళున్నా గాలిలో ఎగిరి తీసుకురమ్మనొచ్చు. సూపర్ ఉంటుంది. హాహాహా.
ఏ ఫ్రాంక్లిన్, మీరు నేను చెప్పినట్టు అన్ని తీసుకొచ్చినట్టున్నారు. ఇలా అయితే చార్లీ చాలా ఇంప్రెస్ అవుతుంది. చార్లీ మనం చెప్పిన అన్నీ వింటుంది. ఈ క్యాండిల్స్ దీపంలో చార్లీ వచ్చి డాన్స్ చేస్తుంది. సో చార్లీ ఎవరెవరిని పిలుస్తుందో వాళ్ళు వచ్చి ఈ దీని చుట్టూ నిలబడాలి. ముందు షించాన్, నోబితా వచ్చి మీరిద్దరు దీని చుట్టూ నిలబడండి. ఆ తర్వాత నేను చార్లీని పిలుస్తాను ఒక అద్భుతమైన డాన్స్ చేస్తూ.
Nobita Shinchan మీరిద్దరు వెళ్ళి అందులో నిల్చోండి. ఆ తర్వాత మేము చార్లీ కోసం ఒక పాట పాడతాము. ఆ పాట చేసి మేము డాన్స్ చేస్తాము. మీరు కూడా మాతో కలిసి డాన్స్ చేయాలి. ఆ డాన్స్ లో చార్లీ వచ్చి వాటి కోరికలను చెప్తుంది. ఆ కోరికలు మనం తీర్చేస్తే చార్లీ మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు ఏం చక్కగా స్కూల్కి వెళ్ళొచ్చు. లేదంటే చార్లీ మిమ్మల్ని ఏదో ఒక రోజు తినేస్తుంది. సో Nobita Shinchan వచ్చి క్యాండిల్స్ పక్కన రెండు వైపులా నిల్చోండి, సరేనా? షించాన్ నోబితా చాలా బాగా చేస్తున్నారు మీరు, సూపర్. అలాగే ఊపండి. నేను చార్లీ కోసం పాట పాడతాను, మీరందరూ నాతో కలిసి పాడండి. చార్లీ చార్లీ రావాలి, వచ్చి నీ కోరికలు చెప్పాలి. ఆహాహా చార్లీ రా, నీ కోసమే క్యాండిల్స్ మొత్తం ఉంచాము. వచ్చి మా మీ కోరికలు ఏంటో చెప్పండి, లేదంటే ఈ పిల్లల్ని క్షమించండి, మీ కోరికలు వీళ్ళు తీరుస్తారు. చార్లీ చార్లీ రావాలి. ఏంటి చార్లీ రావడం లేదు? అరే రోమా నువ్వు డాన్స్ చెయ్యి, చార్లీ వస్తుంది. అలాగే చెయ్యి. చార్లీ చార్లీ రావాలి, వచ్చి నువ్వు మాట్లాడాలి. ఏ డాన్స్ చెయ్యి, ఇంకా డాన్స్ చెయ్యి రోమా, లేదంటే చార్లీ రాదు, పిల్లలు బలైపోతారు నీ వల్ల. ఇంకా ఎక్కువ పైనకెక్కు, ఇంకా ఇంకా పైనకెక్కు, ఎక్కు ఎక్కు రోమా ఎక్కు. ఫ్రెండ్స్ మీరు కూడా కింద కామెంట్ చేయండి, చార్లీ ఇంకా వస్తలేదు, లేదంటే చించాను నోబితా చనిపోతారు. కింద కామెంట్ చేయండి చార్లీ రావాలి, చార్లీ రావాలి అని. అలాగే లైక్ చేయండి ముఖ్యంగా. ఏ ఇంకా ఇంకా ఊగు, డాన్స్ చేయి, డాన్స్ చేయి రోమా.
ఎవరో నన్ను పిలుస్తున్నారు, నా కోరికలు తీరుస్తారంట, పోయి చూద్దాం. మీరు వీళ్ళు గనక నన్ను పిలిచి నా కోరికలు తీర్చకపోతే వీళ్ళను నేను చంపేస్తాను.
వెళ్తున్నా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షమవుతా. అవును, నేనే చార్లీ చార్లీని వచ్చేసాను. చెప్పండి, మీకు ఎలా నన్ను సంతోష పెడతారు? ఒకవేళ మీరు నన్ను సంతోష పెట్టకపోతే నేను మిమ్మల్ని ఇప్పుడే శపిస్తాను. ఆ తర్వాత మీరు చనిపోతారు. <laughs> చెప్పు ఫ్రాంక్లిన్, షించాన్, రోమాయామా. <laughs>
చార్లీ చార్లీకి వందనాలు. చార్లీ చార్లీ మొత్తం మా అందరికీ చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ముందుగాల మా Nobita Shinchan బ్యాగులు వేసుకొని పోతుంటే మొత్తం కార్లు పైకి లేచి రివర్స్ అయి కింద పడుతున్నాయి. ఇదంతా మీ పనే అని నాకు అర్థమైంది. సో చెప్పండి చార్లీ గారు, మీకు ఎలా మేము సేవ చేసుకోగలము అండ్ మీరు ఎలా సంతోషిస్తారో చెప్పండి ప్లీజ్. దయచేసి చెప్పండి చార్లీ గారు, లేదంటే మా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్లీజ్ చార్లీ గారు చెప్పండి.
అరే చార్లీ గారు, మీరు దయ్యంలా ఉంటారనుకున్నా, చాలా భయంకరంగా ఉంటారనుకున్నా, కానీ మీరు చాలా అందంగా ఉన్నారు. కానీ మమ్మల్ని ఏం చేయకండి చార్లీ గారు. ఈ క్యాండిల్స్ మీ ఇంట్లో పెట్టుకొని దీపం వెలిగించుకోండి. ఇలా అయితే కరెంట్ లేనప్పుడు చాలా యూజ్ అవుతాయి. ఇకనైనా మీరు మమ్మల్ని వదిలేయండి. ఏమంటావు నోబితా? చెప్పు, నువ్వు వదిలేయమని చెప్పు నోబితా ప్లీజ్. చార్లీ మమ్మల్ని వదిలేయి, లేదంటే లేదంటే మేము చాలా ఏడుస్తాం. <laughs>
ఏంటి షించాన్, నోబితా భయపడుతున్నారా? మీరు అస్సలు నన్ను చూసి భయపడకండి, ఎందుకంటే నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను. కానీ మీరు నా కోరిక తీరవాలి. ఒకవేళ మీరు కనుక నా కోరిక తీర్చలేదనుకోండి, నేను మిమ్మల్ని చంపేస్తాను, సరేనా? సరే, నా మొదటి కోరిక చెప్తున్నా వినండి. నా మొదటి కోరిక ఏంటంటే, మీరు ఈ వీడియోకి అందరితో చార్లీ చాలా మంచిది అని కామెంట్ చేపియండి. అండ్ తర్వాత ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేపియండి.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ఒకవేళ మీరు కనుక ఈ వీడియోని లైక్ చేయక షేర్ చేయకపోతే ఈ చార్లీ మమ్మల్ని చంపేస్తుంది. ఖచ్చితంగా మీరు లైక్ చేసి కామెంట్ చేయండి, లేదంటే ఈ చార్లీ మమ్మల్ని మింగి మా బొక్కలతో ఇల్లు కట్టుకుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా పైన మీకు ఏమైనా అభిమానం ఉంటే కొంచెం మీరు లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే చార్లీ, మీరు రెండో కోరిక ఏంటో చెప్పవా ప్లీజ్? మాకు కొంచెం కొంచెం బాధగా ఉంది, భయంగా ఉంది.
ఏంటి బాబు అంత తొందరపడితే ఎలా? నా రెండో కోరిక ఏంటో చెప్తున్నా విను. నా రెండో కోరిక ఏంటంటే ఏంటంటే అది నా రెండో కోరిక ఏం లేదు, నాకు చాలా ఆకలేస్తుంది, కొంచెం ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే పెట్టండి కడుపు నిండా. నేను నాన్ వెజ్ తింటా అనుకుంటారు, కానీ నేను నాన్ వెజ్ అస్సలు తినను. నాకు కొంచెం ఫ్రూట్స్ ఇంకేమైనా ఉంటే పెట్టండి, అవి తీసుకుని వెళ్ళిపోతాను అంతే. నా రెండో కోరిక ఏమీ లేదు, ప్లీజ్ షించాన్ నోబితా పెట్టండి.
ఓస్ అంతేనా చార్లీ? నేనేదో చాలా అంటే చాలా భయపడ్డా తెలుసా మీ అందరి గురించి. అంతేనా, జస్ట్ ఫుడ్ పెట్టమంటున్నావా నువ్వు మమ్మల్ని? సరే, నీకు కావాల్సిన ఫుడ్ మొత్తం మేమే పెట్టేస్తాం. ముఖ్యంగా యాపిల్స్, బనానా, ఇంకా రకరకాల ఫ్రూట్స్ మొత్తం నేను మీకు ఇచ్చేస్తాను. చార్లీ వెళ్ళి తినొచ్చు, సరేనా? సరే నేను ఇంట్లోకి వెళ్ళి తీసుకొస్తా. ఏయ్ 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 ఏ చార్లీ, ఇది మొత్తం నీకోసమే, ఈ ఫుడ్ మొత్తం వచ్చి తిను. ఇందులో burger, pizza, chicken, K F C, fruits అన్నీ ఉన్నాయి. ఈ డబ్బాలో నువ్వు తినడానికి ఏదంటే అది ఉంది, వచ్చి తిను. కానీ మళ్ళొకసారి మమ్మల్ని పట్టకు, ఇలా ఇబ్బంది పెట్టకు, సరేనా చార్లీ? సరే ఫ్రెండ్స్, చార్లీ నాకు తెలిసి చార్లీని అస్సలు మనం నమ్మకూడదు. ఒకవేళ చార్లీ అబద్ధం చెప్తే నాకు తెలిసి రెండో కోరిక తర్వాత మూడో కోరిక అడిగి చించాన్ని లేదా చాప్ని తనకిచ్చేయమంటే ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. నాకు తెలిసి చార్లీ అడగదని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరైతే కింద కామెంట్ చేయండి చార్లీ అడగకూడదని. సో ఫ్రెండ్స్, బాయ్ బాయ్, ఉంటాను, tata, have a good day.